ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో ఇండియా కుర్రాళ్ళు నాలుగు ఒకటితో గెలిచారు. చివరి టీ ట్వంటీలో వరుసగా వికెట్స్ కోల్పోయిన sanju samson నిలబడ్డాడు. ఇండియా స్కోరుకు గౌరవప్రదమైన స్కోరు అందించాడు. నలభై ఐదు బంతుల్లో యాభై ఎనిమిది రన్స్ చేశాడు. మ్యాచ్లో పట్టు నిలిపాడు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ఇండియా వర్సెస్ జింబాబ్వేతో జరుగుతున్న ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా టాస్ ఓడి బ్యాటింగ్కు దిగింది. ఇండియా బ్యాటర్స్ అయిన గిల్, యశస్వి జైస్వాల్, అభిషేక్ శర్మ త్వరగా అవుట్ అయిన sanju samson మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అతనికి తోడు రియాన్ పరాగ్ ఇరవై రెండు రన్స్, శివాన్ దుబే ఇరవై ఆరు రన్స్తో చెలరేగాడు. దీంతో టీమిండియా నిర్ణీత ఓవర్లో నూట అరవై ఏడుకు ఆరు వికెట్లు కోల్పోయింది. జింబాబ్వే బౌలర్లలో రాజా నగారా మవుతా ఒక వికెట్ తీయగా ముజరబానీ రెండు వికెట్లు తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన జింబాబ్వే టీంను ముఖేష్ కుమార్ చెలరేగడంతో కష్టాల్లో పడింది. జింబాబ్వే బ్యాటర్లో డియాన్ మేయర్ మరోసారి విజృంభించాడు. ముప్పై నాలుగు రన్స్తో ఆదుకునే ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. వరుస విరామంలో జింబాబ్వే వికెట్స్ కోల్పోయింది. దీంతో నూట ఇరవై ఐదు పరుగులకే కుప్పకూలింది. నలభై రెండు రన్స్ తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. ఇండియా బౌలర్లలో ముఖేష్ కుమార్ నాలుగు వికెట్లు తీయగా శివాన్ దుబే రెండు వికెట్లు, తుషార దేశపాండే ఒక వికెట్, వాషింగ్టన్ సుందర్ ఒకటి, అభిషేక్ శర్మ ఒక వికెట్ తీశారు. సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా కుర్రాళ్ళ జోరు ముగిసింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.